అండి, welcome to Seshu's Kitchen. ఇవాళ మనం చేసుకోబోయే రెసిపీ ఏంటనుకున్నారు? హెల్దీ ఫుడ్, చాలా టేస్టీగా ప్రతి గ్రాండ్ ఫంక్షన్లో ఫస్ట్ ప్రిఫరెన్స్ చేసేది carrot halwa. ఇది ఎక్కడ ఫంక్షన్కి వెళ్ళండి ముందు ఇది ఉంటుంది కాబట్టి మన సబ్స్క్రైబర్ అందరికీ ఈ టేస్ట్ ఎలా ఉంటుంది, మన పిల్లలకి మన పెద్దలకు కూడా చాలా ఇష్టంగా మనం ఈజీగా ఇంట్లో ఎలా చేసుకోవాలో సింపుల్గా ఒక్క పావు కిలో తీసుకుని చేసుకుంటే పది మంది తినొచ్చండి. ఇది ఎలా చేసుకోవాలో మీకు ఈజీగా నేను చెప్తాను. మీరు నా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మర్చిపోకండి. వీడియోలోకి వెళ్దామని. రెసిపీ ఎంత ఈజీగా చేసుకోవచ్చు మీకు నేను వివరిస్తాను. ఇదిగోండి, క్యారెట్ చాలా ఈజీగా ఎలాగ తరిగానో చూసారా? ఇదిగోండి, ప్లేట్ తీసుకున్నాను డీమార్ట్లో. హల్వాకి స్టార్ట్ చేసుకుందామండి. ముందు స్టవ్ ఆన్ చేస్తాను, నెయ్యి వేసుకోవాలండి. ఈ క్యారెట్ హల్వాకి నెయ్యి ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే మంచి స్మెల్ వచ్చేది. బాగున్న నెయ్యి వాడంటే అసలు స్వీట్కి ముందు అదేనండి. ఇదిగోండి చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది హాఫ్ కిలో తరగండి, హాఫ్ కిలో క్యారెట్కి వచ్చిన తరుగు అనమాట. ఇదిగోండి, దీన్ని మనం ఇలా వేసేసుకుని వేపేసుకోవడమే. మగ్గే వరకు కూడా మనం వేపుకోవాలండి. ఒక రెండేసి నిమిషాలు మూత పెట్టుకోవాలి. ముందు ఒకసారి కలుపుకోనండి, అప్పుడు మూత పెట్టుకుందాం. ఇలా మూత పెట్టుకున్నాం కదండి, ఇలా రెండేసి నిమిషాలకు ఒకసారి మూత తీసుకొని కలుపుకోవాలి. చూడండి చక్కగా మొత్తం మగ్గిపోయింది అనమాట. ఇలాగా మగ్గిపోయినమ్మటే మనం ఇది హాఫ్ కిలో కదండి క్యారెట్, పావు కిలో. ఇదిగోండి, కొంచెం తక్కువ తినాలనుకున్న వారు తగ్గించుకోవచ్చండి. నేను పావు కిలోకి షుగర్ వేస్తున్నాను. దీనికి ఇదిగోండి పాలు పోస్తున్నానండి, ముప్పావు గ్లాస్ పాలు. ఎక్కువ కావాలనుకున్నారనుకోండి కొంచెం ఒక యాభై గ్రాముల పంచదారకు ఉండేలాగా మీరు వేసుకోవచ్చు. ఇది మనం ఇలాగా పాలతో మగ్గేలాగా ఉంచుకోవాలండి. చక్కగా పాలతో ఉడికిన టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. పంచదార పాలు పోసుకున్నాం కదండి, ఇలాగా వాటర్లా వస్తుంది అనమాట. ఇదంతా ఉడికితే దగ్గరికి వచ్చేస్తుందండి. అప్పుడు దాకా మనం మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. రెండు స్పూన్లు నెయ్యి వేస్తున్నానండి. carrot halwa తాలింపు పెట్టాలి కదా, జీడిపప్పు కిస్మిస్ తాలింపు పెడదామండి. తాలింపు పెడదాం. ఇవ్వండి, మన ఇష్టమండి, ఎన్నైనా వేసుకోవచ్చు టేస్ట్ కోసం. కిస్మిస్ అండి వేగిపోయాయండి. ఇలా కొంచెం గోల్డ్ రంగులో వేపుకుంటే చాలు. ఇలా కళాయి కంటకుండా ఎప్పుడు వచ్చేస్తుందో అప్పుడు మనకి కరెక్ట్గా ఇది కుక్ అయిపోయినట్టండి. చూసారు కదండి. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందాం. ఇదిగోండి కిస్మిస్, జీడిపప్పు. కిస్మిస్ ఆల్రెడీ తేనె రంగులో బాగా లైట్ రంగులో లేవండి, ముదురు రంగులో ఉన్నాయి, అందుకనే మనకి అలా కనిపిస్తున్నాయి. కొద్దిగా పచ్చిపప్పు అండి.
టేస్ట్ ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తానండి. మంచి ఫ్లేవర్ అండి, మంచి అరోమా వస్తుంది. నెయ్యి, జీడిపప్పు, అన్ని రకాల పప్పులు మనం తింటున్నాం కదా, ఎంత టేస్టీగా ఉందో తెలుసండి. పిల్లలు అయితే కళాయి పలంగా ఎత్తుకెళ్ళిపోతారనమాట, అంత ఇష్టంగా తింటారండి. మీ ఇంట్లో మీరు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్.